హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, నీతి శాస్త్రం నుండి కొన్ని శ్లోకాల్ని మీతో పంచుకుంటూ వస్తున్నాను. దానిలోనే మరో కంటిన్యూషన్ చెప్తానండి. ఇవి రెండు శ్లోకాలు కలగలిపి ఒక కథానువర్తనంతో పెద్దలు చెప్పడం పరిపాటి. నేను పెద్దల నుండి సంగ్రహించినటువంటి ఆ కథని, ఆ శ్లోకాల్ని ఇప్పుడు మీతో పంచుకుంటాను. ఒక అందమైన కుర్రవాడికి పండిత పుత్రుడు, కానీ అతడికి చదువు అబ్బలేదు. పండిత పుత్ర పరమసుంటః అన్నట్టు అతడు విద్యాగంధం లేనివాడైనాడు. కానీ అందమైన వాడు, యవ్వనుడు. ఆ తండ్రి గారి పేరు చూసి ఇంకో పండితుడు తన పిల్లనిచ్చి పెళ్లి చేశాడు. అతడి భార్యకి అర్థమైపోయింది భర్త విద్యాగంధం లేనివాడని. నలుగురితో పాటు అతడికి భోజనం వడ్డిస్తూ, అత్తవారింటికి వచ్చిన ఆ భర్తకి వడ్డిస్తూ ఆ అమ్మాయి ఈ మాట అతడికి మాత్రమే వినబడేటట్లు ఈ శ్లోకం చదివిందట. రూప యవ్వన సంపన్న విశుద్ధ కుల సంభవాహ విద్యాహీనాన విద్యాహీనా న శోభంతే నిర్గంధ ఇవ కిం సుఖాహ. ఈ అమ్మాయి అన్నది రూపము, యవ్వనము, సంపద ఎన్ని ఉన్నా కానీ మంచి విశుద్ధ, తప్పు లేనటువంటి, తప్పు చేయనటువంటి, గత చరిత్రంతా శుద్ధంగా ఉన్నటువంటి ఒక వంశంలో, ఒక కులంలో, ఒక కుటుంబంలో పుట్టినప్పటికీ విద్యాహీన, విద్య లేనివాడు నశోభంతే శోభించడు. ఎలా అంటే నిర్గంధ, సువాసన లేనటువంటి పువ్వు విధంగా అన్న శ్లోకం చదివింది. సుగంధం లేనటువంటి పువ్వుని చూస్తామే తప్ప తుంచి తల్లోనూ పెట్టుకోరు, తెంపి దేవుడి అర్చనకు, దేవతార్చనకు ఉపయోగించరు. కాబట్టి అందంగా ఉంది, పెటల్స్ ఉన్నాయి, రంగురంగులుగా ఉంది, కానీ గడ్డి పువ్వు వాసన లేదు, దాన్ని గడ్డి పువ్వుగానే అంటారు, అది శోభించదు. అలాగే విద్యాహీనుడు శోభించడు. ఈ పిల్లవాడికి రోషం వచ్చింది. ఎవరెవరన్నా ఏం పర్వాలేదు కానీ కొత్తగా పెళ్ళయింది, భార్య అంత మాట అన్నది అని అతడు కినిసి కోపం వచ్చి రోషం వచ్చి కాశీకి వెళ్ళిపోయాడు. కొన్నేళ్ళు అక్కడే ఉన్నాడు, బాగా చదువుకున్నాడు, అధ్యయనం చేశాడు. తరువాత ఓ దశాబ్దము, ఓ పన్నెండేళ్ల తర్వాత తిరిగి వచ్చాడు. ఈ అమ్మాయి భర్త కోసం ఎదురు చూస్తూ అలాగే జీవితాన్ని గడుపుతోంది. ఆమెకు ఓ నమ్మకం, భర్త రోషంతో వెళ్ళాడు కాబట్టి విద్య సముపార్జన చేసి వస్తాడని. అలాగే వచ్చాడు. అత్తవారింట్లోనూ ఆ అబ్బాయి కన్నవారి ఇంట్లోనూ చాలా పండగ చేస్తారు. సరే, విందు జరుగుతోంది. అప్పుడు ఈ అమ్మాయి అతన్ని తెలుసుకుందాము, అతడి స్థితి ఏంటో అని అందరికీ వడ్డించిన వంటకాలు వేరే, ఇతనికి వడ్డించిన వంటకాల్లో ఉప్పు లేకుండా, శాకాల్లో కూరల్లో ఉప్పు లేకుండా వడ్డించింది.
ఇతడు ఒక శ్లోకం చదివాడు. చారుశాకం సమాయుక్తం ఇంగు జిలుకర సమావృతం లవణహీనం నశోభంతి పలాస కుసుమం యథాహ. ఇంతకుముందు ఆ అమ్మాయి అన్నది కదా, నిర్గంధా ఇవ కిం సుఖాహ అని. అలాగే ఇతడు కూడా ఇదిగో పలాస కుసుమంలాగా చూడ్డానికి అందంగా ఉంటుంది, రంగురంగుల వర్ణాలతో ఉంటుంది, కానీ సుగంధం లేదు. అలాగే చారుశాకం ఈ కూరగాయల్లోనూ చారుల్లోనూ అన్నింట్లోనూ సమాయుక్త ఇంగువ వేసి జీలకర్ర వేసి మంచి తాలింపులేసినా కానీ లవణహీన ఉప్పు వేయకపోతే శోభించదు, అది ఆదరింపబడదు అంటూ నువ్వు విద్యాహీనుణ్ణి నన్ను అని నా నేను శోభించనని అన్నావు కదా, అందుకనే వెళ్ళి చదువుకొచ్చానని. అందుకని ఒక శ్లోకంతో, ఛందోబద్ధమైన శ్లోకంతో అమ్మాయికి జవాబిచ్చాడు. కాబట్టి పలాస కుసుమం యదా చారుశాకం సమాయుక్తం ఇంగు జిలుకర సమావృతం లవణహీనం న శోభంతి అన్నాడు. ఆ అమ్మాయి భర్త యొక్క విద్వత్తుకి సమయస్ఫూర్తికి ఎంతో సంతోషించి ఆ కుటుంబం అంతా అతన్ని ఎంతో ప్రేమించి పూజించారు. ఆ అమ్మాయి జీవితకాలం అతన్ని ఎంతో గౌరవిస్తూ ఆ ఇద్దరు చక్కగా పిల్లా పాపలతో వర్ధిల్లారని ఈ కథ చెప్తారండి. ఈ రెండు శ్లోకాలు కలిపి ఒక చక్కని నీతిని చెబుతూ ఉన్నది కాబట్టి దీన్ని నీతి శాస్త్రంలో కూడా చేర్చారు. దాన్నే నేను మీతో పంచుకున్నాను. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society, as well support me financially also to win this war with wisdom as weapon. Thank you for watching.